మీరు ఆర్ న్యూస్ చూస్తున్నారు ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి నేను బిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటికి కూడా నేను బిఆర్ఎస్ ఎమ్మెల్యేనే నేను బిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటి కూడా బిఆర్ఎస్ ఎమ్మెల్యేనే జైత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా జైత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా ఏటా అటు ఇటు ఎందుకంటే నేను పర్టికులర్ గా జాయిన్ అయితే పోలేదు కాబట్టి పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్ ముఖ్యమంత్రి గారు ఇవ్వలే నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే కలిసి పని చేస్తామని చెప్పి పోయినా చాలకపోతే వారు నాకు కండవ కాపితే నేను కాంగ్రెస్లో చేరిట్ అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చరచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలబెట్టింది నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు మన కవితం అదే అడుగుతుంది కదా నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే వారికి శాత వ్యాప్తంగా కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి తహసిల్ చౌరస్తల దాడి మీరు కూడా చూసారు అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసారు అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు ఐదు వేల రూపాయలు మా జీతం నుంచి కట్ అయితే నేను ఎన్నడో ఆబ్జెక్షన్ చేయలే ఎస్ నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే నేను ఆబ్జెక్షన్ చేయలే నిన్ను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చి అఫిడవిట్ వాస్తవమే అఫిడవిటే కాదు ఐదు వేలు కట్టినా బయ్